RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఇది చాలా ఉత్తమమైన మంత్రము. ఈ మంత్రం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో, ఇది ఎవరైతే ఈ మంత్ర సాధన చేస్తారో వాళ్ళకి ఉత్తమమైన ఫలితాలు కలగడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రానికి సంబంధించింది చాలా గొప్ప విషయం ఏంటంటే, ఒక శాస్త్రానికి సంబంధించిన మంత్రము. ఇది వైదిక మార్గంలో వైదిక విధానంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని గృహస్థులు ఎవరైనా కానీ చేయవచ్చు. గృహస్థులు కానీ ఎవరైనా సాధకులు కానీ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఇది ఒక జప సంఖ్యను విధానంగా పెట్టుకొని ఒక క్రమ సంఖ్య విధానం పెట్టుకొని చేస్తే చాలా ఉత్తమమైన ఫలితం పొందడం జరుగుతుంది. ఇది చాలా ఈ గొప్ప మంత్రాన్ని కూడా వివరించడానికి గురించి కొన్ని విధానాలు చెప్పడం జరుగుతుంది. నేను చెప్పే మంత్రాన్ని చాలా ఉత్తమమైన మంత్రము. ఇది ప్రతి ఒక్కరు కూడా గృహస్థానంలో చేసుకునే ఒక విధానమైన సులువైన మంత్రము. సులువైన మంత్రమే కానీ దాని సాధన విధానం బట్టి ఉంటుంది. ఇది చాలా ప్రతి ఒక్కరు చేస్తే ఆ ఇంట్లో కీర్తి ప్రతిష్టలు, అలాగే రుణబాధల నుంచి విముక్తి కలగడము, అలాగే ఒక కవిత్వం చెప్పే శక్తి రావడము, అలాగే విధానంగా చూసుకున్నట్లయితే కూడా శాస్త్రాన్ని చెప్పే ఎవరైనా జ్యోతిష్యులు ఎవరున్నా కానీ ఈ మంత్ర సాధన చేస్తే వాళ్ళకి ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇది గొప్ప విశేషంగా ఇంకా విధానంగా చెప్పాలి అనుకుంటే కూడా అనుకోని సంఘటనలు, ఉపద్రవాలు ఏమైనా సంభవించినప్పుడు ఈ మంత్రం వల్ల మనకి ఆ ఉపద్రవం నుంచి బయటపడము చాలా గొప్పగా మనకు వీలుంటుంది. ఇది ఎలాంటి కష్టాలు కానీ మృత్యుగండాలు కూడా సైతంతో పాటు దాన్ని దూరం చేసే ఒక వేదవ్యాస, అలాగే వేదవ్యాస మంత్రాన్ని, అలాగే ఈ మంత్రంతో పాటు కూడా మృత్యుగండాన్ని తొలగించే మృత్యుంజయ మంత్రము, వేదవ్యాస మృత్యుంజయ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. వైదికంతో పాటు దానిలో బీజాక్షరంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఇది వేదవ్యాస మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఆ కుటుంబంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఆ కుటుంబంలో ఆనందంగా ఉంటారు. ఆ కుటుంబంలో అభివృద్ధి చెందడం జరుగుతుంది. దినదిన అభివృద్ధి చెందడం జరుగుతుంది. అలాగే ఎలాంటి కష్టాలు లేకుండా నిర్మూలన జరుగుతుంది. ఇది వేదవ్యాస మూల మంత్రము. ప్రతి ఒక్కరు చిన్న పిల్లలకైతే ముఖ్యంగా నేర్పివ్వండి. వాళ్ళు నేర్చుకుంటే చాలా భవిష్యత్తులో చాలా ఉపయోగపడతారు. ప్రతి దాంట్లో కూడా వాళ్ళు మంచి భక్తి భావంతో మేధాశక్తితో ఉండడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరంలో కూడా చాలా ఉపద్రవాలు, భూకంపాలు, ప్రళయాలు, ఈ సంవత్సరం సునామీలు, అగ్ని ప్రమాదాలు, అలాగే వింతల విశేషాలు కూడా ఎలాంటివి అంటే ముఖ్యంగా శునకాలకి స్కిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. కానీ మంత్ర సాధన చేయండి, ఆ ఉపద్రవాల నుంచి మీరు బయటపడడానికి జరుగుతుంది. నేను ఈ మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 1008 సార్లు సాధన చేయండి.
1008 సార్లు సాధన చేస్తే 21 రోజు మీరు విధానం పెట్టుకోండి. 21 రోజు సాధనలో ప్రతిరోజు గృహస్థానంలో గురుముఖ అంటే మీ గృహస్థానంలో, మీ ఇంట్లో గృహస్థానంలో ఏదైనా చిత్రపటము, గురువు అంటే దక్షిణామూర్తి కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, అలాగే దత్తాత్రేయ కానీ, అంటే మీ గృహస్థానంలో ఉన్న చిత్రపటం ముందు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ లేదంటే కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేసి ఆ పుష్పాలతో అర్చించి, అలాగే గంధము అక్షంతలతో పాటు మీరు చేసిన తర్వాత కూడా ఈ విధానంతో పాటు మీరు సంకల్పం చేసుకొని ఈ మంత్రాన్ని సాధన చేయండి. ఆ ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, అలాగే వాళ్ళు అనుకున్న సంకల్పం కూడా కోరిక నెరవేరుతుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధని రాసుకోండి. 21 రోజు సాధన ఉంటుంది. ప్రతిరోజు 1008 సార్లు సాధన చేయాలి. ఈ మంత్రాన్ని కూడా బహిర్గత అంటే బయటికి శబ్దాన్ని రాకుండా మీరు విధానం చేసుకోండి. గృహస్థానంలో కానీ దేవాలయాల్లో కానీ మీ ఎక్కడ వీలైతే మీరు అక్కడ చేసుకోండి. శుభ్రంగా శుచి శుభ్రంగా ఉన్న స్థానంలో చేయండి. చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే లేదు వీలు కాదనుకుంటే మేడి చెట్టు కానీ, అలాగే మేడి చెట్టు కానీ, జమ్మి వృక్షం కానీ, అలాగే వీలైతే మారేడు వృక్షం కింద ఈ సాధన చేస్తే ఇంకా చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం జూం సహ వ్యాం వేద వ్యాసాయ నమః. ఓ జూం ఓం ఓం జూం సహ వ్యాం వేద వ్యాసాయ నమః. జూం ఓం ఓం జూం సహ వ్యాం వేద వ్యాసాయ నమః. జూం ఓం ఓం జూం సహ వ్యాం వేద వ్యాసాయ నమః. జూం ఓం. ఈ మంత్రాన్ని బహిర్గతం కాకుండా మీరు మానసికంగానే ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే సిద్ధి కలుగుతుంది. ఆ ఇంట్లో ప్రీతి ప్రతిష్టలు, జనరంజక అంటే ఆకర్షణ శక్తి కూడా కలుగుతుంది, ప్రజల్లో ఆకర్షణ శక్తి కలుగుతుంది. ముఖ్యంగా ఈ మంత్రాన్ని సాధన చేయండి. ఇలాంటి మంత్రం గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.